దొడ్లో ఉన్న గేదెను అపహరించిన దుండగులు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చర్ల మండలం లక్ష్మీ కాలనీ పంచాయతీ పరిధిలో గల డబుల్ బెడ్రూమ్ ఇళ్ల వద్ద నివాసం ఉంటున్న ఖ్యాత శేషు పశువులను ప్రతిరోజు దొడ్లో కట్టివేయడం జరుగుతుంది. ఎప్పటిలాగా ఉదయం పశువుల వద్దకు వెళ్లి పాలు తీయడానికి వెళ్లి చూడగా తన పశువులలో ఒక గేదె కనపడకపోవడంతో చుట్టుపక్కల అందరినీ ఆరా తీశాడు. అయినా పశువు ఆచూకీ తెలియకపోవడంతో తన పశువును దుండగులు అపహరించినట్లు తెలుసుకున్న రైతు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. గత కొన్ని సంవత్సరాలుగా చర్ల మండలంలో ఎంతోమంది రైతుల పాడి పశువులు దుండగులు అపహరించారని, దీనికి ప్రధాన కారణం చర్ల మండలంలో పశువుల వ్యాపారస్తులు ఎక్కువ మంది పెరగటం వలన ఇటువంటి ఘటనలు చోటు చేసుకుంటున్నాయని. ఇక్కడ విచిత్రం ఏమిటంటే గతంలో పశువులు గోదావరిలోకి మేతకు వెళితే పశువులను అపహరించే వాళ్ళు దుండగులు. మరీ దారుణం ఏంటంటే ఇంట్లో ఉన్న గేదెను సైతం దుండగులు అపహరించారంటే చర్ల మండలంలో దొంగలు ఏ విధంగా బరితెగించారో మనం అర్థం చేసుకోవచ్చని రైతు కన్నీటి పర్యంతం అయ్యారు. నా యందు దయ ఉంచి పోలీస్ శాఖ దృష్టి సారించి పశువులను అపహరిస్తున్న దుండగులను గుర్తించి నాకు న్యాయం చేయాలని రైతు తెలిపారు. చూస్తూనే ఉండండి మరిన్ని వార్తల కోసం మన ప్రజా గొంతుక న్యూస్. ఇప్పుడు రైతు మాటల్లో విందాం.
చర్ల మండలంలో లక్ష్మీ కాలనీ గ్రామ పంచాయతీ డబుల్ బెడ్రూమ్లో ఉంటాను నేను. కేత శేషాని నేను, సన్నాపు నర్సయ్య. నా గేదెలు నాలుగు గేదెలు సార్. అయితే అందులో రెండు సూడి, ఒకటి పాలు ఇచ్చేది ఇంటికాడ కట్టేసుకున్నాను. బయట కాడ కట్టేసినందుకు అర్ధరాత్రి దుండగులు వచ్చి నా గేదెని, ఒక గేదెని అపహరించుకొని పోయారు. అందులో డబుల్ బెడ్రూమ్ దగ్గర ఒక మ్యాజిక్ ఉంది, ఇక్కడ ఒక బొలెరో ఉంది. ఆ బొలోరోని దాంట్లో ఆ నైటు పది గంటల సేపు నేను కూడా గేదె దగ్గరకు చూశాను. చూస్తే గేదెలు ఉన్నాయి. ఆ టైంలో ఇక్కడ ఒక చిన్న తునుగు చెట్టు ఉంటే అక్కడ బల్ల మీద అక్కడ ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. ఉండి తెల్లారిపాటిగా నేను గేదెని పాలు తీద్దామని తీసుకపోతే ఆ గేదె అన్నది కనపడలేదు. కనపడకపోతే ఏమైంది గేదె అని చెప్పి చుట్టుపక్కల ఇక్కడ పొలాలలో వెతికాను, లేదు. లేని సో నేను మనం గబుక్కున ఎవరినేమో అంటాం అని చెప్పేసి ఈ ఎక్కడ తప్పించుకుందేమో అని చెప్పేసి నేను దాని గురించి ఎతికి ఎతికి ఇక సుక్కలు ఉన్నాను. ఉన్న తర్వాత ఇక ఎవరైనా దొంగలైనా పట్టకపోయారేమో, ఇవాళ రేపు లక్ష్మీవారం సంత కదా, బంజారు సంత. సంతకి వెళ్ళి నేను చూశాను, అక్కడ సంత అయిపోయింది. అక్కడ సంతలో ఒక గేదె కూడా లేదు. వచ్చాను. నా గేదెని దొంగిలించిన వ్యక్తుల్ని ఈ పోలీస్ ఎస్ఐ గారికి నమస్కరించి దండం పెడతాను. నా గేదెని ఇప్పించగలని కోరుతున్నా.